ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, BJYM, BJYM. ఈరోజు నిరుద్యోగుల పక్షాన వారి భవిష్యత్తు బాగుపడడానికి మన యువమోర్చా నాయకులు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా లాఠీ దెబ్బలు తినడానికి సైతం సిద్ధమే, జైలుకు పోవడానికైనా సిద్ధమే. అంతిమంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి కూడా న్యాయం జరిగేంత వరకు కూడా కిషన్
దాదాపు 2 లక్షల పైన ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఆ కేసీఆర్ గారు ఆ రోజు 3,000 రూపాయలు, 3,016 రూపాయలు నిరుద్యోగ భత్తా ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. కనీసం ఉద్యోగం ఆలస్యం వచ్చినా పర్వాలేదు, కనీసం ఈ నిరుద్యోగ భత్తా అయినా ఇవ్వండి అని చెప్పేసి కూడా నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు మిత్రులారా. కాబట్టి ఈరోజు నిరుద్యోగ సమస్య ఏదుందో దీనికి కారకమైనటువంటి ఒక కేసీఆర్ గారు వారి ప్రభుత్వము, దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇద్దరు ఇద్దరే, ఇద్దరు కూడా యువకుల్ని మోసం చేస్తున్నారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు పార్టీలు కూడా యువ